అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. ఇస్లాం శాంతి ధర్మం అని ప్రసంగించే సందర్భంలో ఈ ఆయత్ సూరతుల్ మాయిదా ఆయత్ నంబర్ పదహారు చాలా ముఖ్యమైనది. గమనించండి, దాని ద్వారా అల్లాహ్ తన ప్రసన్నతను అనుసరించే వారికి, దాని ద్వారా అంటే ఇక్కడ ఖుర్ఆన్ ద్వారా అని భావం, శాంతి మార్గాలను, అరబీలో ఏముంది ఖురాన్ ఆయత్ సుబుల సలాం, సలాం యొక్క మార్గాలను, శాంతి మార్గాలను అంటే ఏం తెలుస్తుంది? అల్లాహ్ సలాం తన గ్రంథం ఖుర్ఆన్ ద్వారా ఏదైతే తెలిపాడో, అంటే ఈ ఖురాన్ కూడా శాంతిని ప్రభవింపజేసే, శాంతిని పెంపొందించే అటువంటి గ్రంథం. ఎవరైతే దీనిని అనుసరిస్తారో వారు అల్లాహ్ యొక్క రిద్వాన్, రజామంది, ప్రసన్నతను పొందుతారు. మరియు అల్లాహు తాలా అలాంటి వారికి శాంతి మార్గ మార్గాలను చూపుతాడు. ఈ శాంతి మార్గాలను చూపితే లాభం ఏం కలుగుతుంది? వారు అంధకారాలలో నుండి, చీకట్లలో నుండి వెలుతురు వైపుకు వస్తారు. ఇది కూడా అల్లాహ్ ఏమంటున్నాడు? యుఖ్రిజుహుం అంటే అల్లాహ్ బయటికి తీస్తాడు, అల్లాహ్ వారిని వెలికి తీస్తాడు. వయహదీహిం, మరి అల్లాహ్ వారికి మార్గదర్శకత్వం చేస్తాడు. ఎల్ ఎటు ఇలా సిరాతిం ముస్తఖీం, రుజుమార్గం వైపునకు. చూడడానికి ఒక్క ఆయత్, కానీ ఇందులో ఎన్నో విషయాలున్నాయి. అల్లాహ్ శాంతిని ప్రసాదించేవాడు. అల్లాహ్ ఖురాన్ గ్రంథాన్ని ఒక శాంతియుత గ్రంథమైనగా మైనదిగా పంపాడు. ఈ గ్రంథం శాంతి మార్గాలను చూపిస్తుంది. దీని ద్వారా అల్లాహ్ శాంతి మార్గాలను చూపిస్తాడు. మరియు అన్ని రకాల అంధకారాలు, చీకట్లు, విశ్వాసాలకు సంబంధించి ఎవరెవరు ఈ అంధకారాల్లో ఉన్నారో వారిని అల్లాహుతాలా వెలికి తీస్తాడు తౌహీద్ యొక్క కాంతి వైపునకు. అలాగే అన్ని రకాల బిదాతులు, దురాచారాలు తాత ముత్తాతల నుండి వచ్చినవి కానీ, మరియు సామాన్యంగా ఏదైతే ప్రజలలో ప్రబలి ఉంటాయో అన్ని రకాల దురాచారాల నుండి, వాటి యొక్క అంధకారాల నుండి సున్నత్ ప్రవక్త విధానం యొక్క వెలుతురు వైపునకు వారిని తీసుకొస్తాడు. కానీ దీని గురించి అవసరం ఏమిటి? మనిత్తబఅ రిద్వానహు, అల్లాహ్ యొక్క ప్రసన్నత ఏమిటి అది ఖురాన్ సహీ హదీసుల ద్వారా తెలుసుకోవాలి, వాటిని అనుసరించాలి. అప్పుడే సిరాతే ముస్తఖీం రుజుమార్గం కూడా వారికి ప్రాప్తమవుతుంది.